అయితే మీరు గల్ఫ్ కంట్రీస్ వచ్చేటప్పుడు I mean travellers కానీ వ్లాగర్స్ కానీ చేసేటప్పుడు ఇక్కడ ప్రతీది డీటెయిల్గా తెలుసుకొని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తెలుసుకొని ఫాలో అవ్వండి. లేకపోతే చాలా ఇబ్బంది అవుతుంది తెలుసా. మీరు నార్మల్గానే వస్తారు. I mean నేనేం చేసిన ఓన్లీ నా అన్వేషణ ఉన్నాడు, ఏం చేసిండు గెట్ టుగెదర్ పెట్టిండు. ఓకే, ఆయన తప్పేం లేదు, అందరు కలుస్తారు చెప్పండి, బాగా మంది ఉన్నారు. అంటే ఆయనకి ఎయిర్పోర్ట్లో కలిసేసరికి ఎయిర్పోర్ట్లో నైంటీ పర్సెంట్ వాళ్ళే ఉంటారు, తెలుగు వాళ్ళే ఉన్నారు. అయితే బాగున్నారు కదా కలుస్తారులే, అలా కూడా వాళ్ళకైనా ఉంటుంది కదా, వ్లాగర్ వచ్చిండు మన తెలుగు స్టేట్ నుంచి అంటే. అయితే అనుకున్నాడు ఆయన గెస్ చేసింది ఎంత, హండ్రెడ్ టూ హండ్రెడ్ మినిమం కొడితే అయితే ఫైవ్ హండ్రెడ్ కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ కూడా కాదు, హండ్రెడ్ టూ హండ్రెడ్ ఉంటారు, చిన్న కంట్రీ అంతే ఉండకపోవచ్చు అని నార్మల్గా రమ్మంటే రండి అని చెప్పేసరికి ప్రతి ఒక్కరు వచ్చారు. ఎందుకు వచ్చారు? ఫ్రైడే, ఫ్రైడే ఇక్కడ హాలిడే. చాలా మార్కెట్కి చాలామంది లేబర్స్ ఉంటారు, లేకపోతే నార్మల్ ప్రతి ఒక్కళ్ళు. కొన్ని కొన్ని కంపెనీస్కి మాత్రమే ఫ్రైడే లీవ్ ఉండదు. సో దానివల్ల ఏమవుతుంది, కొన్ని కంట్రీ కొన్ని కంపెనీస్కి మాత్రమే ఫ్రైడే లీవ్స్ ఉండవు, మిగతా వాళ్ళందరికీ ఫ్రైడేనే. సో ఈయన ఏం చేసిండు, ఫ్రైడే రోజే పెట్టేసిండు. ఆయన కూడా కరెక్టే, అంటే మేము ఫ్రైడే రోజు చుట్టూ ఉంటుంది కాబట్టి వస్తాడు, లేకపోతే నార్మల్ రోజు రారు కదా అనే ఉద్దేశంతో ఆయన కూడా పెట్టుండొచ్చు. సో ఇక్కడ తప్పు చేసిండా అనలే, అది ఇట్లా జరిగిపోయింది. అంటే వాళ్ళు ఏం చేసారు, నార్మల్గా వీళ్ళు ఉంటారు కదా, ఫ్రైడే అనేసరికి ఏముంది మంచిగా తాగి తందనాలి, I mean ఉంటుంది, అది కామన్గా ఉంటుంది. కానీ ఇక్కడ ఏమైంది, బాగా మంది అయ్యేసరికి రష్ ఎక్కువైపోయింది. వాళ్ళ దాంట్లో వాళ్ళు వచ్చిన వాళ్ళు ఇద్దరు ముగ్గురు తాగి ఉంటారు, ఇద్దరు ముగ్గురు సగం మంది ఏదో ఒకటి చూసిండు కానీ ఏదో ఒకటి ఉంటుంది ఇక. సరే నేను నేను దిగుతాను, నేను అది ఇది ఏదో గొడవ స్టార్ట్ అయ్యింది. అది ఇక చిన్న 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 చిన్నగా అది తొక్కిసలాటకు కొంచెం దారి తీసేలోపు అక్కడ తెలిసిన ఆయన ఉన్నాడు అన్నట్టు, ఇక్కడ పోలీస్ అయినా తెలుగు వాళ్ళే, ఆయన తీసుకెళ్ళిపోయిండు, రా నాతోని ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేకపోతే పక్కా అరెస్ట్ చేస్తారు నేను అని తీసుకు తీసుకెళ్ళిపోయాడు. నాకు కొంచెం ఆయన రాకపోతే కలాసే, ఆయన రాకపోయి ఉంటే, ఒకవేళ అక్కడ లేకపోయి ఉంటే ఖచ్చితంగా తీసుకుపోయేటోళ్ళు. ఎందుకంటే పబ్లిక్ న్యూసెన్స్ కింద అవుతుంది కదా, అది బాగా ఇబ్బంది అవుతుంది మనిషికి. సో అది ఇక్కడ నేను వీడియో ఏమో దొరికింది కదా చేత్త వ్యూస్ వస్తాయి అని చేస్తలే. సో జరిగినాయి. ఇక్కడ స్ట్రిక్ట్ రూల్స్ ఉంటాయి అరబ్ కంట్రీస్లో, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు నేను వీడియో తీస్తున్నా కదా, ఎంత భయపడకుండా తీస్తున్నా. వెనక ఒక లేడీ వస్తుంది ముసలామె, ఇటు ఒక అరబ్ అతను ఉన్నాడు. వీళ్ళని రాకుండా కవర్ కాకుండా తీస్తున్నా. బై మిస్టేక్లా ఈ వీడియోలో కనబడి నన్ను తీస్తుండు అని వాళ్ళకి అనిపించింది అనుకో, ఖలాస్. అది ఎక్కడ నువ్వు వీడియో చూసి తీసిందా చేసిందా అనకన్నా ముందు ఫస్ట్ అరెస్ట్ చేస్తారు, తర్వాత చెక్ చేస్తారు. అర్థమవుతుందా? సో అది ఎందుకంటే వాళ్ళ రూల్స్ వాళ్ళ చాలా స్ట్రిక్ట్ ఉంటాయి, దాని తగినట్టు మనం ఫాలో అవ్వాలి. మనం ఎంత చెప్పినా నడవదు, స్ట్రిక్ట్ అంటే స్ట్రిక్ట్ ఉంటాయి. ఓకే, సో అట్లా చూసుకొని చేసుకొని ప్లాన్ చేసుకోర్రి ఏ కంట్రీ అయినా ఎక్కడ ఉన్నా కానీ. అది పెట్టక పెట్టక పెట్టిండు తప్పని అంటలే, కానీ జాగ్రత్త అని అంటున్నా. బయట కోపడికేరంటే బయటకు వచ్చి చాలా కష్టం అది. కొందరైతే మే ఫోన్ తినేసి పెడతారు, అది కొంచెం సీరియస్ అయ్యి ఉంటే పెద్ద పరిశాన్ అయ్యేది, లాక్కోలేక పిక్కోలేక అయ్యేది. అంటున్నాడు కదా అల్లు అర్జున్ లెక్క అయిపోయేది అని. అల్లు అర్జున్ లెక్క అయ్యి ఉంటే నువ్వు బయట గుర్రావు, అది పెద్ద దారుణాది దారుణం అయ్యేది. ఇంకా ఈ తొక్కిసలాట అది ఏదన్నా క్రౌడ్ గ్యాదరింగ్కే పెద్ద పరిశానం ఉంటుంది. ఇక ఆ రేంజ్లో అయ్యి ఉంటే నువ్వు కలాస్, ఇక బయట గుర్రావు. అది ఏదో భయపెట్టడం అనుకో, లేకపోతే ఏదో వీడియో చేయడానికి చెప్తలే, నిజం చెప్తున్నా.